దీన్ని అనుమతి చేయించి మాకు మంజూరు చేయండి మదనపల్లి పట్టణంలో మానేశ్రీ కాశీరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మదనపల్లి మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి బహుజన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు పేద ప్రజలకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని ఆ రాజకీయ పార్టీ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి మాస్టర్ కీ పొలిటికల్ పోలిజం మాస్టర్ కీ అనే సిద్ధాంతంతో ఏర్పాటు చేసినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఆ పార్టీ వ్యవస్థాపకులు మన శ్రీ కాంచీరామ్ గారు మాన్యశ్రీ కాశీరామ్ గారు తన జీవిత కాలం అంతా కూడా బహుజనుల అభివృద్ధి కోసం వారి అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో బాబాసాబ్ అంబేద్కర్ తర్వాత అభినవ అంబేద్కర్ గా పిలువడుతున్నటువంటి నాయకుడు మాన్యశ్రీ కాశీరామ్ గారు కాబట్టి ఈ రోజు మదనపల్లి పట్టణంలో ఆయన జయంతి వర్దతులకు బహుజన సమాజ్ పార్టీతో పాటుగా అనేక ప్రజా సంఘాలు కుల సంఘాలు మానవ కూడా ఆయన జయంతి వర్దంత కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కానీ రోజు మదనపల్లి పట్టణంలో కాంచీరామ్ గారు విగ్రహం లేకపోవడం నిజంగా చాలా బాధాకరం చాలా సంవత్సరాలుగా అనుకుంటా ఉన్నాం కానీ అది ఇప్పటివరకు కూడా కాలిరూపం దాల్చలేదు కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాను ఖచ్చితంగా ఈ అంశాన్ని ఏదైతే మానేశ్రీ కాన్షిరామ్ గారు ఈ బహుజన ఆత్మ గౌరవ పతాకంగా ఉన్నటువంటి మాన్యశ్రీ కాశీరామ్ ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి వెంట్ కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రి చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బహుజన వర్గాలకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అన్ని రంగాలలో అవకాశం కల్పించినటువంటి మహనీయుడు మాన్య శ్రీ కాంచీరామ్ బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాబట్టి కాంచీరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి ఏదైతే ఈ రోజు ఈ టౌన్ బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి ఆ స్థలం ఈ బ్రిడ్జ్ ఆనుకుని ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ అంశాన్ని కౌన్సిల్ లో ఒక అంశంగా పెట్టి తీర్మానం చేయించి మాకు అనుమతి మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నిర్ణయమే వస్తుందని చెప్పి ఆశాభం వ్యక్తం చేస్తా ఉన్నాం లేని పక్షాన్ని కూడా ఖచ్చితంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని తీర్చామని కూడా ఈ సందర్భంగా జై భీం జై భారత్